మాజీ సీఎం జగన్ అసెంబ్లీకి డుమ్మా కొట్టేందుకు రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నారు. ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడం, పదకొండు సీట్లకే పరిమితం కావడం, ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో జగన్ తీవ్ర అసహనంతో కనిపిస్తున్నారు. ఈ క్రమంలోనే నూట అరవై నాలుగు మంది కూటమి సభ్యులున్న గౌరవ సభలోకి పది మంది ఎమ్మెల్యేలతో వెళ్లేందుకు జగన్కు మొహం చెల్లడం లేదట. ఈ నెల ఇరవై రెండు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అయితే సభకు వెళ్లకుండా ఉండేందుకే జగన్ ఇటీవల బెంగళూరు టూర్ స్కెచ్ వేశారనే వార్తలొచ్చాయి. కాలుకు గాయమైనందున చికిత్స కోసం జగన్ బెంగళూరు వెళ్తున్నారని పార్టీ వర్గాలు చెప్పుకొచ్చాయి. కానీ వినుకొండలో రషీద్ హత్యోదంతంతో శవరాజకీయాలకు తెరలేపారు. ఇద్దరు పాత స్నేహితుల మధ్య గొడవలున్నాయని, వ్యక్తిగత కారణాల వల్లే హత్య జరిగిందని పోలీసులు నిర్ధారించారు. అయినా ప్రభుత్వంపై బురద జల్లేందుకు జగన్ హుటాహుటిన బెంగళూరు నుంచి వినుకొండకు వెళ్లారు. మృతుడి కుటుంబాన్ని పరామర్శించడాన్ని ఎవరూ తప్పుబట్టరు. హత్య రాజకీయాలను ఎవరూ హర్షించరు. కానీ ప్రతిదాన్ని రాజకీయం చేసి ఆ నెపాన్ని TDP పై వెయ్యాలనే జగన్ కుట్రలపై అధికార పార్టీ నేతలు మండిపడుతున్నారు. కాలుకు గాయమైందని బెంగళూరుకు వెళ్లిన జగన్ వైద్యం చేయించుకోకుండా ఎలా తిరిగొచ్చారనే ప్రశ్నలొస్తున్నాయి. ఆయన వినుకొండ పర్యటనకు వచ్చినప్పుడు ఎక్కడా కాలుతో ఇబ్బంది పడే పరిస్థితులు లేవు, హుషారుగా కనిపించారు. ఇంతలోనే కాలు నొప్పి ఎలా మాయమైంది అంటూ వైసీపీ అధినేతను కూటమి నేతలు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టేందుకే జగన్ కాలుకు గాయం పేరుతో డ్రామా ఆడారని అధికార పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. గతంలోనూ ఆయన ఆ విధంగా చేసిన జగన్ నాటకాలను గుర్తు చేసుకున్నారు. ఎన్నికల ముందు కూడా ప్రచారంలో గులకరాయి పేరుతో జగన్ డ్రామా ఆడిన విషయం బయటపడింది. ప్రజల్లో సానుభూతి పొందడం కోసం వెల్లంపల్లి శ్రీనివాస్తో కలిసి జగన్ ఆడిన గులకరాయి నాటకం బెడిసికొట్టింది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కోడికత్తి డ్రామాను ప్రజలు గ్రహించారు. జగన్ మాయలను గుర్తించే జనం మొన్నటి ఎన్నికల్లో ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారనే అభిప్రాయాలు ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయి. వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అయినా జగన్లో మార్పు రాకపోవడంపై సొంత పార్టీ నేతలే విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి నెలకొంది. కూటమి అధికారంలోకి వచ్చాక అసెంబ్లీకి వెళ్లేందుకు జగన్ ఇష్టపడలేదు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయక తప్పదు కాబట్టి సమావేశానికి హాజరైన జగన్ ప్రమాణం పూర్తి కాగానే ఇంటికి వెళ్లిపోయారు. స్పీకర్ ఎన్నిక సందర్భంగా సభలో లేకుండా పోయి విమర్శల పాలయ్యారు. అసెంబ్లీకి వెళ్లకుండా ఉండేందుకే పులివెందుల పర్యటన పెట్టుకున్నారనే ఆరోపణలు వచ్చాయి. అక్కడ స్థానిక ప్రజలు నిలదీయడంతో బెంగళూరు వెళ్లారు. వారం రోజుల తర్వాత బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కు చేరుకున్నారు. ఈ క్రమంలోనే తొలిసారి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందన్న తరుణంలో మరోసారి బెంగళూరుకు వెళ్లిపోయారు. ఈసారి కూడా ఆయన అసెంబ్లీకి హాజరవుతారా లేదా అన్న సందిగ్ధత ఏర్పడింది. ఈ తరుణంలో వినుకొండ ఘటనతో తిరిగొచ్చిన జగన్ మృతుడి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. అనంతరం అసెంబ్లీ సమావేశాలకు హాజరుపై స్పష్టత ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల తొలి రోజు ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ చేసే ప్రసంగాన్ని అడ్డుకుంటామన్న జగన్ ఆ తర్వాత రోజు ఢిల్లీలో నిరసన చేపడతామని తెలిపారు. అయితే గతంలో తొలి సెషన్ సందర్భంగా కూడా జగన్ మొదటి రోజు హాజరై ఆ తర్వాత తిరిగి అసెంబ్లీకి వెళ్లలేదు. ఈసారి కూడా తొలి రోజు మాత్రమే హాజరై అది గవర్నర్ ప్రసంగం అడ్డుకుని వెళ్లిపోవాలని నిర్ణయించుకోవడం చర్చనీయాంశంగా మారుతోంది.